ఆదికాండము ముప్పై రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనమండి. అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను.
పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. మీ అందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. యాకోబుకి బాగా తెలుసండి. ఏం తెలుసు అంటే ఈ దేవుడు ఆశీర్వదించే దేవుడు అని తెలుసు కాబట్టే యాకోబు దేవుణ్ణి పట్టుకున్నాడు, గట్టిగా పెట్టుకు పట్టుకున్నాడు. ఎందుకు పట్టుకున్నాడంటే నీవు నా కుటుంబాన్ని, నా బిడల జీవితాన్ని నువ్వు ఆశీర్వదించాలి, నువ్వు దీవించాలని గట్టిగా పట్టుకున్నాడు. నువ్వు ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను పోనీనని గట్టిగా పట్టుకున్నాడు. ప్రియక్క చెల్లి తమ్ముడు అన్న, ఈ మాటలు వింటున్న నీవు ఎలాగ తెలుసు అంటే అబ్రహాము మనవడు యాకోబు అండి. అబ్రహామును ఆశీర్వదించిన సంగతి తెలుసు. ఆ యాకోబు యొక్క తండ్రి ఇస్సాకును ఆశీర్వదించిన సంగతి కూడా ఆ యాకోబుకు తెలుసు కాబట్టి ఆయన అనుభవించాడు కాబట్టి తన కుటుంబంలో దేవుడు ఆశీర్వదించే దేవుడని ఆశీర్వాదకరంగా మార్చాడని సంగతి తెలుస్తున్నాడు కాబట్టి గట్టిగా పట్టుకొని నీవు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను పోనేనని గట్టిగా పట్టుకున్నాడు. ప్రియక్క చెల్లి తమ్ముడా, ఈ మాటలు వింటున్నా నీవు ఈ దేవుడు గట్టిగా పట్టుకుంటే నీవు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను పోనేనని గట్టిగా పట్టుకుంటే తప్పనిసరిగా నిన్ను ఆశీర్వదిస్తాడు.